ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గడిచిన 2 మాసాలు దేవుని మహాకృపను బట్టి మనందరినీ సజీవుల లెక్కలో ఉంచి ఈరోజు మార్చి నెల 2వ తేదీలోనికి, అనగా పునరుద్ధాన దినమున మనందరము జీవించి ఉండటానికి దేవుడు చూపించిన గొప్ప కృపకై దేవుడిని స్తుతిస్తూ ఉన్నాను. గమనించండి, ఈరోజు పునరుద్ధాన దినం, ఆదివారం. ప్రతి ఒక్కరూ కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించి ప్రభు ఆశీర్వాదాలు పొందుకోవాలని మీ అందరినీ ప్రేమపూర్వకంగా సూచిస్తూ ఉన్నాను. గమనించండి, మొదటి ఆదివారం గనుక ప్రతి ఒక్కరూ బల్లారాధనలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అయితే దేవుని సన్నిధిలో బల్లారాధనలోకి మనం వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలు జాగ్రత్తగా పాటించాలి అని దేవుని వాక్యం సూచిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 23, 24 చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేదైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చిన ఎడల అక్కడ బలిపీఠము నెదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పించుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మందిరానికి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్ని విషయాల్లో క్లియర్ చేసుకోవాలి. దేవుని మందిరంలో అడుగుపెట్టిన తర్వాత ప్రార్థనలో, ఆరాధనలో, ఒప్పుకోలు ప్రార్థనలో, క్షమాపణ ప్రార్థనలో మన జీవితాన్ని సరిచేసుకోవాలి. పాస్టర్ గారు ఏదో అనుకుంటారని, బంధువులు ఏదో అనుకుంటారని, ఇంట్లో వాళ్ళు ఏదో అనుకుంటారని మనసులో పాపాన్ని, కోపాన్ని, ఇతరుల మీద ఈర్ష్యను, కలహాలను, తగాదలను పెట్టుకొని దేవుని సన్నిధిలో బల్లారాధనలో చెయ్యి వేయకూడదు. దేవుని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉంది. బలిపీఠము దగ్గరికి నీ వచ్చినప్పుడు నీ అర్పణ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నావో, అనగా దేవుడు కొత్త నిబంధన కాలంలో మనకిచ్చినటువంటి బలిపీఠము బల్లారాధన. ఆయన మరణానికి సాదృశ్యంగా ఆయన శరీరం అనేటువంటి రొట్టెను, ఆయన రక్తం అనేటువంటి ద్రాక్షరసాన్ని ప్రతిరోజు మనము ఆయనను జ్ఞాపకం చేసుకోవటానికి చేసినటువంటి కొత్త నిబంధన. కాబట్టి ఆ బలిపీఠం దగ్గరకు మనం వచ్చినప్పుడు మనల్ని మనం సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే, నీకు నీ సహోదరుని మీద కోపమున్న ఎడల, లేకపోతే విరోధం ఏదైనా ఉన్న ఎడల అని చెప్పటం లేదు. నీ సహోదరునికి నీ మీద, నీకు తెలియకుండా ఆయనకి నీ మీద ఏమైనా బాధ ఉందేమో, నీకు తెలియకుండా ఇతరులకు నీ మీద ఏదైనా బాధ ఉందేమో, పొరపాటున వారు నీ గురించి ఏమైనా తప్పు ఆలోచిస్తున్నారేమో, లేకపోతే ఏదైనా వాళ్ళకి నీ మీద మనసులో బాధ ఉందేమో, దేవుని సన్నిధిలోకి నీవు వచ్చినప్పుడు, దేవుని వాక్యం ద్వారా సంధించబడినప్పుడు, పరిశుద్ధాత్మ ద్వారా నీ హృదయంలో ఏదైనా దేవునికి ఇష్టం లేదు అనే విషయాన్ని దేవుడు నీకు గుర్తు చేసినప్పుడు ఇమ్మీడియట్గా నీ బలిపీఠాన్ని అక్కడ వదిలిపెట్టి వెళ్ళి వారితో క్షమాపణ పొందమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలా గనక నీవు చేసినట్లయితే దేవుడు నిన్ను దీవించటానికి, ఆశీర్వదించటానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు చేయి వేసినటువంటి బల్ల నీకు ఉపయోగపడుతుంది. ఆయన నిబంధనకు సాదృశ్యంగా ఉన్నటువంటి ఆయన శరీరము, ఆయన రక్తము వలన నీకు గొప్ప మేలు జరుగుతుంది, ఆత్మీయ పెంపుదల పెరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని మనం సద్వినియోగపరుచుకుందాం. అంతేకాదు, ఒకరిని ఒకరు సరిచేసుకొని ప్రేమతో దేవుని సన్నిధిలో పాల్గొందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క విషయం గమనించండి. దేవుడు ఒకే మాట చెప్తా ఉన్నాడు. మనకు దేవుడిచ్చినటువంటి గ్రంథం పరిశుద్ధ గ్రంథం, మన దేవుని గ్రంథం, మన దేవుని గ్రంథం, ఆయన మాటలు ఆ గ్రంథంలో వ్రాయబడి ఉన్నవి. మనం చదువుతున్నప్పుడు దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నట్లు. అందుకనే దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన నామము ఎరిగిన వారము, ఆయన నామము ద్వారా మారు మనసు పొందిన వారము, ఆయన నామము ద్వారా ప్రతిదినము దేవుని కార్యాలు చూస్తున్న మనము, ఆయన నామము ద్వారా రక్షించబడిన మనము, ఆయన నామము ద్వారా బలలో చేయవేయబడుతున్న మనము ఒక్కసారి పరిశీలించుకొని దేవుని సన్నిధిలో మనల్ని మనం సరిచేసుకుందాం. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన నా దేవా, నీకే వందనాలయ్యా. యేసయ్యా, నీ బిడ్డలు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. వారు ఏ స్థితిలో ఉన్నారో నీ సన్నిధిలోకి వచ్చి క్షమాపణ పొంది శుద్ధులై ప్రభా నైనా బలిపీఠం దగ్గరికి రావటానికి సహాయం చేయండి. నామకార్థముగా నైనా ఇలాంటి ఆచారాలు కాదు, కానీ నీ కృపను బట్టి నీవు పరిశుద్ధుడవు గనుక నీ బిడ్డలమైన మేము పరిశుద్ధులుగా ఉండటానికి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింద ఇచ్చిన నంబర్కు షేర్ చేయండి. Thank you.